పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ, స్వర్ణమాలమ్మకు నమస్కరించుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి ఆత్మ బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక ఆత్మ ప్రణామాలండి. నిజంగా పత్రిజీ పరిచయం కాకుండా ముందు, పరిచయమైన తర్వాత, ధ్యానం పరిచయం కాకుండా ముందు, ధ్యానం పరిచయమైన తర్వాత జీవితాన్ని చూస్తుంటే ఎంతో ఆనందం అన్నది మనందరి లోపలికి వచ్చింది. అదేవిధంగా ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి ఈ జ్ఞానాన్ని అందియాలని చెప్పేసి పత్రిజీ ఏదైతే ఆశయం ఉన్నదో, నిజంగా ఎన్నో కార్యక్రమాల్లో చూసినట్టయితే పిఎంసి చూసి మేము వచ్చినామనే వాళ్ళు వందల మంది, వేల మందిని మనం చూస్తున్నామండి. నిజంగా ఒకసారి ఆ పిఎంసికి గట్టిగా క్లాప్స్ కొడదాం. శ్రీకృష్ణుడు నడియాడినటువంటి ఈ భూమి లోపల ఇక్కడ మనం అందరం ఉండి ధ్యానాన్ని చేసి ఈ ధ్యానాన్ని విశ్వవ్యాప్తంగా కృష్ణుడైతే కృష్ణ వందే జగద్గురు అన్నాడో ఈ విశ్వం లోపల ఆ యొక్క దాన్ని పత్రిజీ విశ్వమంతటి కూడా ఈ ధ్యానాన్ని తీసుకోపోయేందుకు సాధనమైంది అలా పిఎంసి. కాబట్టి ఇక్కడ వచ్చిన అంబాసిడర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. Thank you.